తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారి జరిగిన బడ్జెట్ సమావేశాలు అటు పార్టీలకు ఇటు నాయకులకు పర్ఫార్మెన్స్ టెస్ట్ గా మారాయి. మారిన పాత్రలకు ఎవరు ఎంత న్యాయం చేశారు, ఏ పక్షం సమర్థవంతంగా పనిచేసింది, ఏ అంశంలో ఎవరిది పై చేయిగా నిలిచింది, ఎవరు డిఫెన్స్ లో పడ్డారు, నాయకుల ప్రసంగాల్లో నస ఎక్కువైందా, విషయం ఎక్కువైందా, ఏ విషయంలో ఏ పార్టీ ఇరుకున పడింది, ఏ సబ్జెక్టులో ఎవరికి ఎంత డెప్త్ ఉంది, మొత్తంగా ప్రజల కోణాన్ని ఎవరు ఆవిష్కరించారు అనే విషయాలను జనం నిశితంగా గమనించారు.
Telangana assembly budget సమావేశాలు చలికాలంలో హీట్ పుట్టించాయి. మొన్నటిదాకా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కలల్లో కూడా ఊహించని ప్రతిపక్ష పాత్ర పోషించాల్సి వచ్చింది. అధికారం కోసం దశాబ్దం పాటు ఎదురుచూసిన కాంగ్రెస్ పార్టీ స్వప్నాన్ని సాకారం చేసుకున్న సమరోత్సాహంతో ట్రెజరీ బెంచిలో దర్పం ప్రదర్శించింది. అనేక అంశాలపై జరిగిన చర్చలో ఎవరెంత సమర్థవంతమైన పాత్ర పోషించారు, ఏ అంశం ఎవరికి అనుకూలంగా మారింది అనే విషయాలను ఒక్కసారి చూద్దాం. సభానాయకుడు వర్సెస్ ప్రతిపక్ష నాయకుడు. రేవంత్కు ఫుల్ మార్క్స్, కేసీఆర్కు నిల్ మార్క్స్. ముఖ్యమంత్రి హోదాలో revanth reddy సభానాయకుడిగా వ్యవహరించారు. ప్రతిరోజు సమావేశాలకు హాజరై అందరినీ సమన్వయపరిచారు. ప్రతి అంశంపై తానే మాట్లాడకుండా ఆయా శాఖ మంత్రులకే ఆ బాధ్యతలు అప్పగించారు. అవసరమైనప్పుడు మాత్రమే అవకాశం తీసుకొని బీఆర్ఎస్ నాయకులపైన పంచులు వేశారు. తనదైన శైలిలో వ్యంగ్యాస్త్రాలు విసురుతూ సభలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచారు. అధికార పక్షానికి ప్రధాన బలంగా రేవంత్ నిలిచారు. సీఎంగా ఉండి కూడా సంస్కారవంతమైన భాష మాట్లాడడం లేదనే ప్రతిపక్షాల విమర్శలు మినహా రేవంత్ మీద పెద్దగా రిమార్కులు ఏమీ లేవు. ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నికైన కేసీఆర్ మాత్రం ఒక్కరోజు కూడా సభకు రాకపోవడంతో ప్రతిపక్ష పార్టీల బెంచ్లు కళ్ళ తప్పినట్టు కనిపించాయి. ముఖ్యమంత్రి, మంత్రులు కూడా అనేక సందర్భాల్లో కేసీఆర్ గైర్హాజరును తప్పుపట్టారు, వ్యంగ్యాస్త్రాలు విసిరారు. వీటికి బీఆర్ఎస్ నుంచి సమాధానమే లేకుండా పోయింది. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంలోనే నల్గొండ సభలో పాల్గొని తెలంగాణ భవన్ మీటింగ్లో మాట్లాడి అసెంబ్లీకి రాకపోవడాన్ని బీఆర్ఎస్ సభ్యులు కూడా సమర్థించుకోలేకపోయారు. బడ్జెట్ సమావేశాల్లో సభానాయకుడైన రేవంత్ రెడ్డికి వందకు వంద మార్కులు పడితే ప్రతిపక్ష నాయకుడైన కేసీఆర్కు ఒక్క మార్కు కూడా పడలేదు. ఆరు గ్యారంటీలకు నిధులు దక్కినట్టా దక్కనట్టా? అధికార ప్రతిపక్షాలు ఎవరిది సరైన వాదన? కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ప్రజలందరూ ప్రధానంగా గమనించిన అంశం ఎన్నికల్లో ఇచ్చిన ఆరు హామీలకు సరిపడా నిధులు కేటాయించారా లేదా అని. బడ్జెట్లో ఆరు హామీల అమలుకు యాభై మూడు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులు కేటాయించి తమ చిత్తశుద్ధి చాటుకున్నామని ఆర్థిక మంత్రి హోదాలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రకటించారు. అయితే ఈ విషయంలో ప్రతిపక్షం నుంచి ఘాటైన విమర్శలే వచ్చాయి. రుణమాఫీ, మహాలక్ష్మి కింద మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్న హామీకి ఎలాంటి నిధులు కేటాయించకపోవడంపై ప్రతిపక్షం నుంచి తన్నీరు హరీష్ రావు, కడియం శ్రీహరి గట్టిగానే కడిగేశారు. మొత్తం హామీల అమలుకు లక్షా ముప్పై వేల కోట్ల వరకు ఖర్చయ్యే అవకాశం ఉంటే కేవలం యాభై మూడు వేల కోట్లే కేటాయించడం హామీల అమలును అట్టకెక్కించినట్టే అని ప్రతిపక్షాల ఆరోపణలకు అధికార పక్షం నుంచి దాటివేతే జవాబు అయింది. నువ్వు దొంగ కాదు, నువ్వే దొంగ. అప్పుల విషయం కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్. ప్రభుత్వాలు చేసే అప్పుల విషయంలో అసెంబ్లీలో ఆసక్తికరమైన చర్చ జరిగింది. ఆ బడ్జెట్ సమావేశాలకు ముందు జరిగిన సమావేశాల్లో ఉప ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏకంగా అప్పుల విషయంలో శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందని, తొమ్మిదిన్నర ఏళ్ల కాలంలో ఆరు కోట్ల డెబ్బై ఒక్క లక్ష రుణభారాన్ని ప్రజలపై మోపారని ఆరోపించారు. తెచ్చిన రుణాలను కూడా సరిగా వినియోగించుకోలేదని, నిరర్థక పథకాలకు ఉపయోగించారని ఆరోపించారు. ఎక్కువ నిధులు కాళేశ్వరం ప్రాజెక్టుకు పెట్టారని, అదిప్పుడు ఎందుకు పనికి రాకుండా పోయిందని కాంగ్రెస్ మంత్రులు గట్టిగానే అరుసుకున్నారు. ఇంతకు చెప్పినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో తాము కూడా అరవై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఐదు కోట్లను అప్పుల ద్వారా, అడ్వాన్స్ల ద్వారా సమకూర్చుకుంటామని ప్రకటించింది. దీని మాజీ ఆర్థిక మంత్రి అయిన హరీష్ రావు గట్టిగానే నిలదీశారు. అప్పుల విషయంలో మీరు తప్పు చేశారని కాంగ్రెస్ ఆరోపణలు చేస్తే మీరు కూడా అదే తప్పు చేస్తున్నారని బీఆర్ఎస్ స్పందించింది. నీళ్ల విషయంలో నిప్పులు, అస్త్రశాస్త్రాలతో మాటల యుద్ధం. పేరుకు బడ్జెట్ సమావేశాలే అయినప్పటికీ ఈసారి సాగునీటి ప్రాజెక్టులు, కృష్ణా ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించడం, కాళేశ్వరం ప్రాజెక్టులపైనే ఎక్కువ చర్చ జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం తరపున నీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏకంగా ప్రాజెక్టులపై శ్వేతపత్రం విడుదల చేయడంతో పాటు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చింది. మేడిగడ్డ బ్యారేజీ పిల్లర్లు కుంగడాన్ని ఎన్నికల్లో ప్రచారాస్త్రంగా మలుచుకున్న కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఇదే అంశాన్ని పదే పదే ప్రస్తావించి అడ్వాంటేజ్ తీసుకుంది. లక్ష కోట్లు ఖర్చు పెట్టి లక్ష ఎకరాలకు కూడా సాగునీరు అందించలేకపోయారనే ఆధారాలతో సహా బయటపెట్టింది. దీనికి బీఆర్ఎస్ నుంచి మాజీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు కూడా ఘాటుగానే స్పందించారు. కాళేశ్వరం అంటే ఒక బ్యారేజీ కాదని, అనేక బ్యారేజీలు, రిజర్వాయర్లు, పంపులు, కాల్వలు సమాహారమని చెప్పారు. ఒక్కచోట లోపం జరిగితే దాని మొత్తం ప్రాజెక్టే దండుగా అన్నట్లు చూపడం తప్పని వాదించారు. అది పనికిరాని ప్రాజెక్ట్ అని కాంగ్రెస్ మంత్రులు, పనికి వస్తుందని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరికి వారు వాదించారు. అయితే బడ్జెట్ సమావేశాలు జరుగుతుండగానే కాగ్ నివేదికను ప్రవేశపెట్టడం అధికార పార్టీ వాదనలకు కొంత బలంగా చేకూర్చింది. కాగ్ కూడా కాళేశ్వరం విషయంలో అనేక పొరపాట్లను ఎత్తిచూపడం బీఆర్ఎస్ పార్టీకి మైనస్గా మారింది. అసలు కాగ్ నివేదికను పట్టించుకోవాల్సిన అవసరమే లేదని బీఆర్ఎస్ వాదన అందుకోవాల్సి వచ్చింది. కేఆర్ఎంబీకి కృష్ణా ప్రాజెక్టులను అప్పగించే విషయంలో తప్పు మీదంటే మీదంటూ అధికార ప్రతిపక్ష పార్టీలు పరస్పర ఆరోపణలు గుప్పించుకున్నాయి. చివరికి అసెంబ్లీలోనే కృష్ణా ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించేది లేదంటూ తీర్మానం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. బీసీ కులగణన బిల్లుతో అడ్వాంటేజ్ తీసుకున్న కాంగ్రెస్, మద్దతు ఇచ్చి మర్యాద కాపాడుకున్న బీఆర్ఎస్. ఈ బడ్జెట్ సమావేశాల్లో రాష్ట్ర వ్యాప్తంగా కులగణన జరపాలనే బిల్లును ప్రవేశపెట్టడం ద్వారా అధికార పక్షం లాభం పొందింది.
దేశవ్యాప్తంగా కూడా బీసీ కులగణన జరపాలని డిమాండ్ చేస్తున్న కాంగ్రెస్ ముందుగా తాను అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో కులగణన జరపాలని నిర్ణయించింది. అందులో భాగంగానే తెలంగాణలో కులగణనకు శ్రీకారం చుట్టింది. సహజంగానే ఇది బీసీ కులాలకు ఆనందాన్ని ఇచ్చే అంశం కావడంతో రేవంత్ సర్కార్కు మంచి మార్కులే పడ్డాయి. అదే సమయంలో బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ బిల్లుకు సంపూర్ణ మద్దతు ఇవ్వడం ద్వారా మర్యాద కాపాడుకున్నది. మొత్తం బడ్జెట్ సమావేశాల సందర్భంగా అధికార పక్షం అధికార పక్షం బాధ్యతలన్నీ revanth reddy మోసి అందరి మంత్రులతో సమన్వయంతో వ్యవహరించి ఔరా అనిపించుకున్నారు. కేసీఆర్ గైర్హాజరుతో నాయకత్వం లేకుండా పోయిన బీఆర్ఎస్ బృందాన్ని హరీష్, కేటీఆర్ సమన్వయం చేశారు. చాలా అంశాల్లో హరీష్ రావే బాధ్యత తీసుకోవడం కనిపించింది. మీకు బాధ్యత అప్పగిస్తే కాళేశ్వరాన్ని ఉపయోగంలోకి తెస్తారా అని సీఎం రేవంత్ సవాల్ విసరడం, దానికి మంత్రి హరీష్ రావు నన్ను ముఖ్యమంత్రిని చేస్తే చేసి చూపెడతా అనడంతో రేవంత్ వర్సెస్ హరీష్గా రాజకీయం నడిచింది. గతంలో మాదిరిగానే బీజేపీ అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్కు సమదూరం పాటించే ప్రయత్నం చేసింది. నీటి పారుదల శాఖ ప్రాజెక్టులపై నీటి పారుదల ప్రాజెక్టులపై ఆ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ప్రభుత్వ వాదనని సమర్థించేటట్టు మాట్లాడినా సీబీఐకి అప్పగించకపోవడంలో ఉన్న అంతర్యాన్ని గట్టిగానే నిలదీశారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేశారని, బీఆర్ఎస్ పైన ఇచ్చిన హామీలపై చిత్తశుద్ధి లేదని కాంగ్రెస్ పైన బీజేపీ ఎమ్మెల్యేలు విమర్శలు గుప్పించారు. ఎంఐఎం కూడా ఈసారి పూర్తిగా బీఆర్ఎస్ పక్షం తీసుకోలేదు. మేడిగడ్డ పర్యటనకు కూడా ఎంఐఎం ఎమ్మెల్యేలు వెళ్లడం ద్వారా తమ అంతర్యాన్ని చెప్పకనే చెప్పారు. ప్రధానంగా పాతబస్తీ సమస్యలనే ప్రస్తావించినప్పటికీ వివిధ అంశాల్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య వాదోపవాదాలు జరుగుతున్నప్పుడు ఎక్కడా ఎంఐఎం సభ్యులు బీఆర్ఎస్ తరపున వకాల్తా పుచ్చుకోకపోవడం కొత్త పరిణామం. మొదటి బడ్జెట్ సమావేశాలు జరిగిన తీరు చూస్తుంటే రాబోయే ఐదేళ్ల పాటు అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధాలు తప్పవని మాత్రం అర్థమవుతుంది.